చెల్లించుకుంటున్నాం. ఇంతవరకు నాయన ఆ సిలువలో నాయన మీరు పలికిన మూడు మాటల గురించి ప్రభువా మేము ధ్యానించుకున్నాము నాయన. మీ స్వరం మేము విన్నాం ప్రభా తండ్రి. ఆ మూడు మాటలకు తగినట్టుగా నాయన మేము ఉండుటకు నాయన, అలా మేము జీవించుటకు నాయన మాకు సహాయం దయచేయండి. ఒకవేళ నా తండ్రి ఆ రీతిగా మేము నాయన నీ సన్నిధిలో నీ ఎదుట మేము ఆ రీతిగా నీకు అంగీకారంగా మేము కనబడకపోతే తండ్రి మా అపరాధములను క్షమించండి నాయన, మా పాపములు క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ సిలువలో పలికిన మీ యొక్క నాలుగవ మాట గురించి తండ్రి ఇప్పుడు మేము ధ్యానించుతుండగా తండ్రి పరిశుద్ధాత్ముడ యొక్క నడిపింపు సహాయం నాకు అనుగ్రహించి ఈ యొక్క నాలుగో మాటలో ఉన్న వాక్యం యొక్క అర్థమును సత్యాన్ని నాయన మీరు నా స్థానంలో ఉండి నాయన మాకు ఉపదేశించి బోధించమని మేము ప్రార్థిస్తున్నాం. మేము వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన మనసు మాకు అనుగ్రహించండి. మా మనోనేత్రాలు విప్పి మా హృదయాలు తెరిచి నాయన ఈ వాక్యంలో ఉన్న సత్యాన్ని గ్రహించి మేము కూడా తండ్రి ఆ వాక్యానుసారంగా జీవించే కృప దయచేయమని ప్రార్థిస్తాం. Jesus Christ పరిశుద్ధ నామంలో నీకు ప్రార్థించి నిన్ను అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనంలో, ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. కాబట్టి యేసు ప్రభు తన తండ్రిని అడుగుతున్నాడు, ఎందుకు నా చెయ్యి ఎందుకు విడిచితివి? ఎందుకు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని తండ్రి చెయ్యి విడిచిండు అంటే చూడండి, ఇది మనకు అర్థం అవ్వాలంటే రోమాపత్రిక 8వ అధ్యాయము 4వ వచనము చూస్తే ఆయన ఎందుకు తన కుమారుని చెయ్యి విడిచిండు? దేవుడు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనము, దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఇప్పుడు యేసు ప్రభు ఆ సిలువలో వేలాడుతున్నప్పుడు ఆయన ఎలా ఉన్నాడు? పాపాకారముగా ఉన్నాడు. అంటే ఆయనలో పాపం ఉందనా? లేదు. కాబట్టి ఆయన మనందరి పాపములు మోసుకొని పోవడానికి ఈ లోకానికి వచ్చిన ఒక గొర్రెపిల్ల, ఒక వధకు తేబడిన గొర్రెపిల్ల లాగా యేసు ప్రభు మన పాపముల నిమిత్తము ఆయన ఎట్లా కనిపిస్తున్నాడు? తండ్రికి, దేవునికి పాప శరీరాకారంగా కనిపిస్తున్నాడు. కాబట్టి పాపము చేయువారు ఎవరైనా సరే దేవునికి అసహ్యులు. అది నేనైనా తన కుమారుడైనా ఈ సృష్టిలో ఎవరైనా కానీ. ఎందుకంటే దేవుడు పాపినైనా క్షమిస్తాడు తప్ప పాపాన్ని క్షమించడు.
కాబట్టి కుమారునిలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ కపటము లేదు. కానీ ఆయన ఎందుకు బాధ అనుభవిస్తున్నాడు, ఎందుకు శ్రమ అనుభవిస్తున్నంటే, మనమందరము ఆయన అడుగుజాడల్లో నడుచుకొని మనమందరము మన పాపముల విషయమై మనమందరము చనిపోవాలని ఆ శిలువ మీద, ఆ మ్రాను మీద ఆయన మోస్తుంది ఎవరి పాపాలు? మన పాపాలు. కాబట్టి ఇప్పుడు మన పాపాలు, మన అతిక్రమాలు, మనం చేసిన దోషాలు, మనము శరీరానుసారముగా నడుచుకున్నవి. మునుపు మనం అందరము మన శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకున్న వారమే, దైవ ఉగ్రతకు పాత్రులమైన వారమే. కాబట్టి మన శరీరం యొక్క మనసు యొక్క కోరికలతో చేసిన పాపము, దేవుడు ధర్మశాస్త్రాన్ని అనుసరించాల్సిన మనము ఆ ఆజ్ఞలను గైకొనకుండా, ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకోకుండా ఆ ఆజ్ఞలను అతిక్రమించిన పాపం, ఈ లోకంలో ఉన్న పాపము, అది చనిపోయిన వారైనా, పుట్టిన వారైనా, పుట్టబోయే వారైనా అన్ని తరాలకి ఒక్క పాప పరిహార్థ బలిగా ఒక్కడే కనిపిస్తున్నాడు, ఆయనే యేసు ప్రభు. పూర్వకాలంలో పాపం పోవాలంటే ఇట్లానే సమాజ మందిరాల్లోకి, దేవాలయం దగ్గరికి ఒక మేకనో లేదా కోడినో తీసుకొచ్చేవారు. ఎవరైతే పాపంలో ఉన్నవాళ్ళు వాళ్ళు దాని మీద పెట్టి దాన్ని బలిచ్చి, ఆ బలిచ్చిన రక్తము వాళ్ళ మీద ప్రోక్షించుకుంటే వాళ్ళ మీద ఉన్న మైలు పోతుంది, వాళ్ళ మీద ఉన్న పాపం పోయింది. ఇప్పుడు వాళ్ళ స్థానంలో ఉన్న పాపం ఎవరి మీద మోపబడింది? ఆ తీసుకొచ్చిన మేకను కోడెను. ఇప్పుడు మనందరి పాపములు ఒక్క బలి అర్పణము, అది ఎవరి మీద మోపబడింది? యేసుక్రీస్తు ప్రభు మీద. అంటే అంతగా తన సొంత కుమారుణ్ణి, తను ప్రేమించే కుమారుణ్ణి, తన ఒకగానొక కుమారుడైనా గాని పాప శరీరాకారముతో ఆయన ఎదుట కనబడినప్పుడు దేవుడు విడిచిపెట్టంగా, ఈరోజు మనల్ని దేవుడు విడిచిపెడతాడా? విడిచిపెట్టడా? చెప్పండి. ఆయనకు ఒక న్యాయము, నీకు నాకు ఒక న్యాయం ఉంటుందా? చూడు, తన కుమారుణ్ణి, తన ఏకైక కుమారుణ్ణి తండ్రి విడిచిపెట్టిండు. ఎందుకు? చూడండి, యెషయా గ్రంథము ఇక్కడ కనిపిస్తుంది మీకు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనము. నిశ్చయముగా అతడు మన రోగములను భరించి మన వ్యసనములు వహించెను, అయినను మెత్తబడిన వాడుగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతని పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. అంటే మనం చేసే శరీరం యొక్క మనసు యొక్క కోరికలు, లోకంని ప్రేమించేది, ఆజ్ఞలను గైకొనకుండా అతిక్రమించేది, ఇవన్నిటి పాపము ఒకే ఒక్క యేసుక్రీస్తు ప్రభు మీద ఏమైంది? మోపబడ్డాయి. అది తండ్రికి ఇష్టం. ఎందుకు? తన కుమారుణ్ణి లోకానికి పంపించిందే తండ్రి ఉద్దేశం అదే కదా. మనందరి పాపముల నిమిత్తము తన కుమారుడు పాప పరిహారార్థ బలిగా మారి మన అతిక్రమములను బట్టి, మన దోషములను బట్టి, మన వ్యసనములను బట్టి ఆయన శ్రమపడి ఆయన మన కొరకు శిక్ష అనుభవిస్తుంటే ఆ శిక్షను బట్టి, ఆ మేలును బట్టి ఇప్పుడు మనం ఎలా ఉన్నామంట? స్వస్థత పొందుతున్నాం. కాబట్టి తండ్రి ఉద్దేశం అదే. కానీ ఆ కుమారుని మీద ఈ లోక పాపాలన్నీ మోయబడటం వల్ల అక్కడ చీకటి కమ్మింది. చీకటి అంటే దేనికి సాదృశ్యం? పాపానికే కదా. చూడు, యేసు ప్రభు అలా మనందరి పాపాలు ఆయన మీద మోపబడటం వల్ల అంత భయంకరంగా ఆయన అక్కడ శ్రమ అనుభవిస్తున్నాడు. తండ్రి ఆయనను చెయ్యి విడిచిపెట్టాడు. ఈ రోజున్న యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచేవాళ్ళు, ఆనాడు ఆయన ఒక్కసారి సిలువలో ఆయన వేలాడుతుంటే ఈ రోజున్న క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే, చూడండి గలతీలకు రాసిన పత్రిక, చూడండి గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 24వ వచనము. Christ యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. ఇంకా ఈరోజు నువ్వు నేను ఏం చేస్తున్నామంట? ఆయనను మరలా బాహాటంగా సిలువేస్తున్నాం. మన మార్పు లేని జీవితం వల్ల, మనం చేసే అతిక్రమాల వల్ల, మనకున్న లోకానుసారమైన జీవితం, శరీరానుసారమైన జీవితం ఏం చేస్తున్నారంట? దేవుని సంబంధులే ఆనాడు యేసు ప్రభుని సిలువకు అప్పగించారు. ఆయన మా పొద్దు మాకెవరు కావాలా? దొంగ కావాలా? ఈ బరబ్బా కావాలని ఎన్నుకున్న దేవుడు దేవుని బిడ్డలే. ఈనాడు కూడా యేసు ప్రభు కావాలా, ఈ లోకం కావాలా, ఈ లోకంలో ఉండే శరీరాశులు కావాలంటే మనం వేటిని ఇష్టపడుతున్నాం? దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాం? వాటినే కదా. చూడు, మనం అందరము Christ తో కూడా లేపబడిన వారం అయితే మనల్ని దేవుడు పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకూడి అన్నాడు. మనకు లేదా మనసు? చెప్పండి, భూలోక సంబంధమైన మనసు మనకు లేదా? లోకములో ఉన్న వాటిని దేవుడు మనల్ని ప్రేమించొద్దన్నాడు. ఎందుకు? ఆ లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తే మన హృదయాలు ఈ లోకం తట్టు తిప్పబడతాయి, మన మనసు ఈ లోకం తట్టు తిరుగుతుంది. అప్పుడు మనం దేవునికి తగినట్టుగా జీవించలేము, దేవునికి తగినట్టుగా నడుచుకోలేము. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు ఉంచుతారన్నారు, మనం పెడతలేదా? ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, తండ్రి కుమారుణ్ణే తను అపరాధార్థ బలిగా మారినప్పుడు, తన చెయ్యి విడిచినప్పుడు, ఈనాడు దేవుడు నిన్ను నన్ను ఎందుకు విడిచిపెట్టాడు చెప్పండి? ఎందుకంటే కుమారుణ్ణి లోకానికి పంపించింది దేవుడు మనమంతా పరిశుద్ధులుగా ఉండడానికే కానీ అపవిత్రులుగా ఉండడానికి కాదు. మనలో అపవిత్రత ఉండొద్దు.
మనలో ఎలాంటి శరీర కార్యాలు ఉండొద్దు. ఒకప్పుడు ఆ శరీర కార్యాలు ఉన్నాయి, వాటిని మునుపు అనుసరించి నడుచుకున్నాం కాబట్టే మన పాపాలన్నీ కుమారుని మీద మోపబడ్డాయి. అలా Christ నందు నూతన సృష్టిగా మారి నూతన జీవం పొంది మనం Christ లో శిశువులాగా జన్మించిన మనము మరలా వెనుకకు తిరిగి పాత స్వభావాలు కలిగి మనలో ఏ మార్పు లేకపోతే మరలా ఇప్పుడు ఎవరు సిలువ వేయబడుతున్నారు? యేసు ప్రభువే. మన ఈచ్ఛల కోసం, మనకున్న దురాశల కోసం, మనకున్న వ్యామోహాల కోసము మనకిచ్చిన రక్షణను కూడా పోగొట్టుకుంటున్నాం. ఈ రక్షణ ఊరికనే వచ్చిందమ్మా చెప్పండి? ఈ Good Friday రోజు ఆయనని స్మరించుకుంటే ఆయన పడిన బాధ, వేదన, యాతన మన కళ్ళ ముందు మెదలాడుతుంటే మనం పాపం చేయడానికి ఇష్టపడతాము చెప్పండి? మనలో నిజంగా అలా కనిపిస్తుందా దేవునికి? ఏదో ఆయన చనిపోయిండు దేవుడు అని అనుకుంటున్నామే కానీ ఎందుకు చనిపోయిండు, ఆయన ఎందుకు ఈ లోకానికి రావాలి? ఎవరు సమీపించరాని తేజస్సులో ఉండే దేవుడు, నిత్యము వేల కోట్ల కొలది దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనే స్తుతించబడే దేవుడు, అంతగా ఆయన కోపం గల దేవుడు, రోషం గల దేవుడు, దహించు అగ్ని అయి ఉన్న దేవుడు ఒక మానవుడుగా ఈ లోకానికి వచ్చి దాసుని స్వరూపం ధరించుకొని తనను తాను మనల్ని రక్షించుకోవాలని ఆయన తన జీవితాన్ని త్యాగం చేసుకున్నప్పుడు మనము ఆయన కొరకు మనం ఈ రోజు ఏం త్యాగం చేసుకుంటున్నాం? మన జీవితంలో దేవుని కోసము మనం విడిచిపెడుతున్నాము, మన హృదయాన్ని మార్చుకుంటున్నాము, మన ఆలోచనలు సరి చేసుకుంటున్నాము. ఇది నేను దేవుణ్ణి నమ్మిన బిడ్డని, ఇది నేను దేవుణ్ణి వెంబడిస్తున్న వాడిని, ఈ పని చేయడం, ఇలా ఉండడం, ఇలా నడుచుకోవడం నాకు తగినది కాదు అని తెలిసి కూడా మనం చేస్తున్నామా చేయట్లేదు? చూడు, Christ యేసు సంబంధులు ఆ రోజు ఆయన సిలువకు అప్పగించారు. ఎందుకు? మాకు యేసు ప్రభు వద్దు అన్నారు. ఈ రోజు కూడా మనం ఎందుకు పాపం చేస్తున్నామంటే, ఎందుకు యేసు ప్రభుని మళ్ళా బాహాటంగా సిలువ వేస్తున్నామంటే, మనకి ఇంకా దేవుని కంటే ఈ లోకంలో ఏదో కావాలి, ఇంకా ఏదో దాని మీద మనకి ఆసక్తి ఉంది. ఒక మాట మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ ఎక్కడ ఉందంటే చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనములో, పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపమును తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీయో లేదు. కానీ కనిపిస్తున్నాడు దేవుని ఎదుట? అపరాధార్థ బలిగా కనిపిస్తున్నాడు. తన కుమారుణ్ణి, తన ఏకైక కుమారుని దేవుడు ఏం చేసిండు? పాప శరీరాకారంతో మార్చిండు. ఎప్పుడైతే ఆ దేవాలయానికి ఆ మేకను కోడిని తెచ్చినప్పుడు మనం దాని మీద పాపాలు ఆమోదించడం వల్ల అది పాపంలో ఉన్నట్టు కనిపిస్తుందో, ఆయనలో పాపము లేనప్పటికీ ఆయన ఎలా కనిపిస్తున్నాడు? తండ్రికి పాపంలో ఉన్నవాడిగా కనిపిస్తున్నాడు. కానీ ఆయనలో పాపం లేదు. కానీ మనలో ఉన్న పాపాన్ని తీసివేయాలా, మనలో ఉన్న అపవిత్రతను తొలగించాలా, మనలో ఉన్న శరీరానుసారమైన చేసిన పాపము నుండి మనం పరిశుద్ధపరచబడాలని, నూతన పరచబడాలని తన కుమారుని దేవుడు ఏం చేసాడు? పాప శరీరాకారంతో నింపిండు. కాబట్టి ఆ ఒక్క బలి అర్పణ ఈరోజు ఎంతో మందికి పరిశుద్ధతనిస్తుంది, మనందరికీ నీతిమంతులుగా మారుస్తుంది. ఒకప్పుడు దైవ ఉగ్రతకి పాత్రలమైన ఆ దైవ ఉగ్రతకి ఇప్పుడు ఎవరు ఎన్నిక చేయబడ్డారు? యేసు ప్రభు. నీకు విడుదల వచ్చింది. కానీ విడుదల పొందిన మనము మరలా పాపం చేయడితే తప్పు కదా. చూడు, ఇక్కడ ఒక వాక్యం ఉంది. నిజంగా దేవుణ్ణి నమ్మిన విశ్వాసి, నిజంగా యేసు ప్రభువుని నమ్మే ఏ వ్యక్తి కూడా ఈ వాక్యం వింటే నా జీవితం ఇలా ఉందా, అలా లేదంటే నేను వాస్తవంలో లేను, నేను నిజంలో లేను. ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 6వ వచనము, ఆయన యందు నిలిచియుండు వాడెవడును పాపము చేయడు, పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు. ఈరోజు నువ్వు యేసు ప్రభు సిలువలో చనిపోయాడు చూస్తున్నావే కానీ నాలో పాపం ఉంది, ఇంకా నాలో ఇంకా అపవిత్రత ఉంది, నాలో ఇంకా జారత్వం ఉంది, నాలో ఇంకా మోహపు చూపులు ఉన్నాయి, నాలో ఇంకా బూతు మాటలు ఉన్నాయి, వ్యర్థమైన దాని మీద నేను మనసు పెడుతున్నాను, వ్యర్థమైన వాటి కొరకు ప్రయాసపడుతున్నాను అని నాలో పాపం ఉంది. ఆ పాపము తీసివేయడానికే యేసు ప్రభు వచ్చిందని ఈరోజు Good Friday సెలబ్రేట్ చేస్తున్న మనము ఆ పాపము నిజంగా మనలో తీసివేయకపోతే ఇది సెలబ్రేట్ చేసుకోవడం వల్ల మనకేమన్నా ఫలితం ఉందా? ఆయన ఎందుకు మరణించిండు? నువ్వు పరిశుద్ధుడిగా మారాలని, నీలో పాపం ఉండకూడదని. ఎందుకు? నేను పరిశుద్ధుడును కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి, మీ సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మీరు పరిశుద్ధులు అగుటకే జారత్వమునికి దూరంగా ఉండడమే దేవుని చిత్తం అని చెప్పిండా లేదా? చూడు, ఆయన యందు నిలిచి ఉండేవాడు ఎవడు పాపం చేయడా. ఈరోజు మనం చేయగలుగుతున్నామా లేదా? చెప్పగలమా? బైబిల్లో ఉన్న అన్ని ఆజ్ఞలు, అన్ని వాక్యాలు నేను పాటించినాను, నాలో ఏ పాపము లేదు అని మనలో ఎవరన్నా చెయ్యి ఎత్తగలుగుతాం?
నాలో దేవుడు నిందించడానికైనా, దేవుడు నా హృదయాన్ని పరిశోధించి నా ఆలోచనలు పరిశీలించి, పైకి నేను భక్తి గలవాడిలాగా కనిపించవచ్చు, కపటం చూపించవచ్చు, వేషధారణ చూపించవచ్చు, కానీ వాస్తవం అది కాదో లేదో దేవుడు చూస్తాడా లేదా? చూడు, అలా మనల్ని చూస్తే మనలో ఎవరిలో ఏ పాపము లేదు అని మనం చెప్పగలం. కానీ బైబిల్ వాక్యం ఏం చెబుతుంది? ఆయన యందు నిలిచిండు వాడు ఎవడు కూడా పాపము చేయడంట. ఆ పాపము చేయవాడు ఎవరు కూడా దేవుణ్ణి చూడను లేదు, ఎరుగను లేదు. ఎందుకు ఈ మాట చెప్తుందంటే, అలా చూచే వాళ్ళమైతే, అలా దేవుణ్ణి ఎరిగిన వాళ్ళమైతే, ఆ ప్రభువు అంతగా సిలువలో పడిన ఆ త్యాగము మన కళ్ళ ముందుంటే మన జీవితాలు మారవా చెప్పండి? మన క్రియలు బాగుండవా? మనలో దేవుడు అంటే భయం రాదా? సరే, భయం కన్నా ఇష్టం రాదా? అంటే ఏమాత్రము అర్హత లేదు, యోగ్యత లేదు, దేని విషయంలో కూడా మనం దేవునికి సాటిగాము. అలాంటి దేవుడు మనల్ని రక్షించుకోవడానికి, మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి, తన రాజ్యంలో తనతో పాటు మన కోసము ఆయన అంతగా తనను తాను తగ్గించుకున్నప్పుడు ఈరోజు దేని విషయంలో మనం తగ్గించుకుంటున్నాం చెప్పండి? ఈరోజు దేని విషయంలో మనలో తగ్గింపు ఉంటుంది చెప్పండి? దేవుని వాక్యం నీ యొద్దకు వస్తే అంగీకరించే విషయంలో తగ్గించుకుంటున్నాము. ఇది నీకు తగినది కాదు, ఇలా నువ్వు ఉండకూడదని చెప్పిన దాంట్లో దేవునికి అయ్యా అవునయ్యా నేను ఇంతకాలం చేశాను, ఇక చేయను అనే తీర్మానం మనలో ఉంటుందా? ఎందుకు నేను చెప్తున్నానంటే ఆయన విడిచిపెడతాడు. కాబట్టి దేవుడు మనం అందరము రక్షణ పొందడానికే కానీ ఉగ్రత పాలవడానికి దేవుడు మనల్ని పిలవలేదు, నియమించుకోలేదు. ఆ సిలువలో ఆయన తన ప్రాణాన్ని త్యాగం చేయలేదు. ఎందుకంటే లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందడమే దేవుని ప్రణాళిక. నాలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా దేవుడికి నశించుకోవడం ఇష్టం లేదన్నాడు. ఏ ఒక్క ఆత్మ కూడా నరకానికి పోవడం దేవునికి ఇష్టం లేదన్నాడు. అందుకొరకు ఆయన అంతగా నేను ఇంకా దప్పిక కొనుచున్నాను అన్నాడు. అన్నాడా లేదా? అంటే ఆయన దాహం ఇంకా తీరలేదు. అంతగా దేవుడు మన పట్ల మన గురించి ఆలోచన చేసి మనల్ని ప్రేమించి మనల్ని ఇష్టపడి మన కొరకు ఆయన అంతగా త్యాగం చేసుకుంటుంటే ఈరోజు మన జీవితంలో మనం దేవుని కొరకు ఏం త్యాగం చేసుకుంటున్నాం చెప్పండి? మనకిచ్చిన సమయాన్ని త్యాగం చేసుకుంటాం. చూడు, ఎక్కడ కూడా మనం దేవునికి సాటి రాము. ఒక మాట ఇది ఒక్కటి చెప్పి నేను ముగిస్తాను. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 22వ వచనము, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. అంటే ఒక చెట్టు వేసుకొని ఆ చెట్టు వేసిన దానికి నీళ్లు పోసి మనం ఎంతో ప్రయాసపడతాం కదా, దేని కొరకు? ఒక ఫలాన్ని ఆశించి. ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళందరూ ఎందుకు పొలాల్లో చేస్తుంటారు? దాని నుంచి వచ్చే పంట కోసమే కదా. చూడు, ఈ లోకములో బ్రతికినంత కాలము పాపాన్ని అసహించుకొని దూరంగా ఉండి ఎక్కడ కూడా దేవుని మాట మీరకుండా, దేవుని ఆజ్ఞను అతిక్రమించకుండా చివరి వరకు ఈ లోకములో నువ్వు మరణం వరకు, నీ తుది శ్వాస విడిచే వరకు నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే చివరికి దాని ప్రతిఫలం ఏమొస్తుందంట? నిత్య జీవం. ఈ జీవము ఇవ్వడానికే ఈ లోకానికి వచ్చాడు. నా శరీరము తిని నా రక్తము త్రాగితే కానీ మీలో మీరు జీవము కలవారు కారని ఎందుకన్నాడు? ఆయన శరీరము తినేటప్పుడైనా మన పాపాలు జ్ఞాపకం చేసుకుంటామేమో, మన జీవితాలను పరిశీలించుకుంటామేమో. అవునా కదా? చెప్పు. ఈ లోకంలో ఉంటున్నాం, ఆ ఊరి నుంచి ఈ ఊరికి రావాలా, బురద అనుకో, నేను ఎంత జాగ్రత్తగా వచ్చినా నాకేం అంటుతుందో చెప్పు. కొద్దిగా గొప్ప బురద అంటుతుందా లేదా? లోకంలో ఉంటున్నాము, లోక మాలిన్యం మనకు అంటుతుందా లేదా? కాబట్టి మనమందరము పరిశుద్ధులుగా ఉండాలి, ఆ పరిశుద్ధత కలిగి జీవించాలా. కుమారుడు దేవుడు చేయి విడిచిండు. ఈరోజు మనలో ఎలాంటి జారత్వం ఉండదు. ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు వ్యభిచారం చేసినట్టే అన్నాడు. ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారం ముందు పట్టబడిన స్త్రీని తీసుకొచ్చారు. కానీ ఆమెని తప్పు పట్టారు, ఆమెను నిందించారు. కానీ దేవుడు ఎప్పుడైతే మీలో పాపం లేనివాడు ఎవడో ఆ స్త్రీ మీద రాయి వేయమన్నప్పుడు ఎవరన్నా వేయగలిగారా? ఎందుకంటే అందరికీ తెలుసు వాళ్ళ జీవితాలు ఎలాంటివి, ఎలా బ్రతుకుతున్నారు, ఎలాగా వాళ్ళ ఆలోచనలు ఉంటున్నాయో, మేము ఎలాంటి హృదయం కలిగి ఉన్నామో, ఎలాంటి మనస్సాక్షి కలిగి ఉన్నామో తెలియదా మన జీవితాలు? మన మనుషుల ముందు నటించవచ్చు, లేదా మనుషులకు కనబడకుండా ఉండొచ్చు, కానీ దేవుడు ఎప్పుడు కూడా మనల్ని చూచేవాడుగా ఉన్నాడు. ఆయన కన్నులు ఎప్పుడు కూడా మనల్ని చూస్తూనే ఉంటాయి. కాబట్టి ఆ రోజు తన కుమారుణ్ణి చేయి విడిచిన దేవుడు, తన కుమారుడినైనా విడవడానికి ఇష్టపడిన దేవుడు ఈరోజు నన్ను విడిచిపెట్టడానికి పెద్ద కష్టమేం కాదు దేవుని. కానీ ఆయన విడిచిపెట్టకుండా ఉండాలనే కదా, మనం పరిశుద్ధులుగా మారాలనే కదా పాపం లేని దేవుడు మన కొరకు శిక్ష అనుభవించాడు, మన కొరకు ఆయన శ్రమ అనుభవించాడు. ఎందుకు? మన పాపముల విషయమై చనిపోవాలని. కానీ పౌలు అంటాడు రోమపత్రిక 6లో, పాపము యందు చనిపోయిన మనము మరలా ఇక మీదట దానిలో ఎలాగూ జీవించుదుము. అంటే పాపముల విషయమై చనిపోయిన మనము మరలా ఎలాగూ పాపములో జీవించుదుము అన్నాడు. కాబట్టి మనం పాపము చేయకూడదు. మనం పాపము నుండి విమోచించబడిన వాళ్ళం. మనం పరిశుద్ధత కలిగి ఉండడం దేవుని చిత్తం. కాబట్టి లోకాన్ని, లోకంలో ఉన్న వాటి మీద ఈరోజు మనకు మనసు ఉంటే ఆ మనసు నా నుండి తొలగించు ప్రభు అని మనం అడగాల దేవుని. నేను శరీరానుసారంగా నడుచుకుంటే, శరీర విషయముల మీద మనసు పెట్టుకుంటే మరణం అన్నాడు. అది పాపం వల్ల వచ్చేది కాబట్టి. కాబట్టి మనం పరలోక సంబంధులము, దేవుని సంబంధులము, Christ తో కూడా లేపబడిన వాళ్ళము. కాబట్టి ఈ లోక స్నేహము, ఈ లోక సహవాసము మనకి తగినది కాదు.
కాబట్టి ఆత్మను అనుసరించి నడుచుకుందాం. దేవుని ఆత్మ ఉంటేనే మనం పాపముల మీద విజయాన్ని పొందగలం. మన శరీర కోరికలను ఒక దేవుని ఆత్మ చేతనే వాటిని చంపగలం. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనకి సహాయకుడుగా ఉంటాడు. కాబట్టి ఈరోజు మన శరీరంకైనా ఆత్మకు కలిగిన కల్మషం ఇంకా మనలో ఉంటే, ఈరోజు నన్ను పవిత్రునిగా చేయి ప్రభువా, పరిశుద్ధునిగా చేయి. నీ కుమారుణ్ణే విడిచిపెట్టిన దేవుడు ఈరోజు నాలో పాపం ఉంటే విడిచిపెట్టడా? నాలో దోషాలు ఉంటే విడిచిపెట్టడా? ఇంకా నా జీవితం దేవునికి లోబడినట్టుంటే, దేవుని మాట నా దగ్గరకు వచ్చినా కానీ నేను వినలేనట్టుంటే విడిచిపెట్టడా? చూడు, కాబట్టి విడిచిపెడితే అది బహు భయంకరంగా ఉంటది. కాబట్టి కుమారుడు అడుగుతున్నాడు తండ్రిని, అంటే ఆయన ఎంత బాధపడుతున్నాడు అక్కడ. అంటే దేవుడు చెయ్యి విడిచితే పరిస్థితి ఎలా ఉంటుందో ఆ కుమారుడు చేసే ప్రార్థన ఈరోజు నీకు నాకు భయాన్ని పుట్టించాలి. దేవుడు విడిచిపెడితే చాలా కష్టమమ్మ, ఊహించలేము. ఆనాడు ఇశ్రాయేలీయులు దేవుడు విడిచిపెట్టినప్పుడు వాళ్ళ బాధలు అంతా ఇంత కాదు. ఎందుకంటే ఏనాడు కూడా వాళ్ళు దేవుని మాట వింటలేదు. ఆ దేవతలను పూజించొద్దంటే వాళ్ళు అదే చేస్తున్నారు. మళ్ళీ 20 ఏళ్ళు శ్రమలు పడతారు, మళ్ళా దేవుని దగ్గర పాపం చేసేవాళ్ళు ఒప్పుకుంటారు, మళ్ళా దేవుడు క్షమిస్తాడు, మళ్ళా అదే చేస్తున్నారు. ఈరోజు నీ నా జీవితం అలానే ఉంటే బాగుంటుందా చెప్పండి? యేసు ప్రభు ఈరోజు ఒక వాక్యం నాకు చెప్తున్నాడు. ఈరోజు దేవుడు మనందరి నుంచి కోరుకుంటుంది కూడా అదే. ఏంటంటే మీకు చూపించి నేను క్లోజ్ చేస్తాను. ఒక్క మాట దేవుడు నాకు ప్రేరేపిస్తున్నాడు. చూడండి, లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో దేవుడు చెప్తున్నాడు, అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. ఇక్కడ ఇంతమంది ఉండి కూడా ఇంతమందిలో ఒక్కడికి మారు మనసు లేకపోయినా, చెప్పే నాకు లేకపోయినా, నేనే మీలో ఎవరికి లేకపోయినా మనల్ని బట్టి ఈ దినం దేవుడు సంతోషించడు. ఎవరిని బట్టి సంతోషిస్తాడంట? మారు మనసు పొందే ఒక్క పాపి. ఇదిగో నాలో ఈ తప్పు ఉంది, నా జీవితం ఇలా లేదు అలా లేదని ఎవరైతే గ్రహించి పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో దైవ చిత్తానుసారంగా దుఃఖపడతారో అది వాళ్ళకి రక్షణార్థమైన మారు మనసునిస్తుంది. అలాంటి మనసు లేని వాళ్ళు మనం ఎన్ని చేసినా దేవుడు సంతోషమేనా? ఎందుకంటే అలా నీతిమంతులు అన్నాడు అంటే ఎవరు? రక్షింపబడిన వాళ్ళే. కానీ వాళ్ళలో ఏం లేదంట, మారు మనసు లేదు. ఆ 99 మంది గొర్రెల్లో దానికన్నా ఆ తప్పిపోయిన గొర్రె దొరికినప్పుడే దేవుడు సంతోషించాడు. తప్పిపోయిన కుమారుడు దొరికినప్పుడు దేవుడు సంతోషించాడు. ఆ 10 వెండి నాణ్యంలో ఒక్క నాణ్యం దొరికినప్పుడు ఆమె సంతోషించింది. ఈరోజు నువ్వు దేనిలో దేవుని విషయంలో తప్పిపోయినావేమో, ఈ రోజన్నా ఆ శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకొని, ఆ ప్రభు నీ కొరకు ఆ శిలువలో పడిన ప్రయాసాన్ని జ్ఞాపకం ఉంచుకొని స్మరించి, ఈరోజు తప్పిపోయిన గొర్రెలాగా ఉన్న మనం తప్పిపోయిన వెండి నాణ్యంలాగా ఉన్న, కుమారులాగా ఉన్న మరలా మన మనసు మార్చుకొని దేవుని దగ్గరకు వచ్చి ప్రాధేయపడితే ఈనాడు నిజంగా దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. అటువలే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై దేవుని దూతల ఎదుటను సంతోషము కలుగునని మీతో చెప్తున్నాను. ఇది నేను చెప్పట్లేదు, దేవుడే చెప్తున్నాడు. కాబట్టి మనం దేనిలో తప్పిపోతున్నాము? రక్షణ పొంది దేవుని ప్రకారం ఉండవలసిన వాళ్ళము అలా లేమేమో. కుమారునే దేవుడు చెయ్యి విడిచిండు, నిన్ను నన్ను విడవడము పెద్ద కష్టమేమి కాదు. కాబట్టి ఆయన విడిచిపెడితే ఉగ్రత మన మీద ఉంటుంది. మనం ఉగ్రత పాలవడానికి దేవుడు మనల్ని పిలుచుకోలేదు, ఎన్నుకోలేదు, ఏర్పరచుకోలేదు. మనమంతా రక్షించబడాలని. కాబట్టి ఇప్పుడున్న మనమందరం కూడా అలా రక్షింపబడాలి. మనలో ఇంకా ఎవరన్నా తప్పిపోయిన వాళ్ళు ఉంటే, దేవుని నుండి తొలగిపోయిన వాళ్ళు ఉంటే, మరలా పాపములో ఉంటే, జారత్వంలో ఉంటే, అపవిత్రతలో ఉంటే, ఈనాడన్నా ప్రభువా నా జీవితాన్ని మార్చుకుంటాను, నన్ను నేను చక్కబరుచుకుంటాను, నీకు అంగీకారంగా బ్రతుకుతానన్న ఒక్క చిన్న ప్రార్థన ఎవరు చేస్తారో ఈరోజు అసలైన Good Friday దేవునికి అదే. ఆయనకి ఇచ్చిన గౌరవం, ఆయనకి ఇచ్చిన విలువ ఏది? మనం రక్షించబడాలనే కదా రక్షకుడు వచ్చిండు. కాబట్టి కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, కృపా కనికరం గల తండ్రి, నీకు వందనాలు. అవును దేవా నా ప్రభువా, మేము అనేక విషయములలో తప్పిపోతున్నాం ప్రభువా తండ్రి. ఎన్నో వాక్యాలు పాటించడంలో తప్పిపోతున్నాం నాయన. ఎన్నో విషయాలలో ప్రభువా నాయన నీకు తగినట్టుగా నీకు అంగీకారంగా ఉండడంలో నాయన మేము తప్పిపోతున్నాం. ఇతరులను క్షమించడంలో తప్పిపోతున్నాం. తల్లిదండ్రులను సన్మానించడంలో తప్పిపోతున్నాం నాయన తండ్రి. అవును ప్రభా, ఈ లోకంలో ఉన్నవారి వలె, ఈ లోకంలో జీవించిన వారి వలె ఈ రోజు నాయన క్రైస్తవులమైన మేము నీ ఎదుట ఉన్నాం ప్రభా నాయన. ఎక్కడ కూడా Christ కలిగిన మనసు మాకు లేదు ప్రభా. ఎక్కడ కూడా Christ ను పోలి నడుచుకునే జీవితాలు మాకు లేవు ప్రభా. ఎక్కడ కూడా Christ అడుగుజాడల యందు Christ లాగా నాయన ఈ లోకానికి మమ్మల్ని వెలుగుగా చేసినావు తండ్రి. ఈ లోకానికి మీరు వెలుగు అన్నావు తండ్రి. ఈ లోకానికి మీరు ఉప్పు అన్నారు ప్రభా. వెలుగు చీకటైపోతే దానికి అర్థం లేదు, ఉప్పు నిస్సారమైతే అది ఎందుకు పనికిరాదు ప్రభా. ఈరోజు క్రైస్తవులమైన మేము నాయన నిన్ను నమ్ముకొని వెంబడిస్తున్న మేము మరలా నాయన నిన్ను సిలువ వేసే వారిగా ఈరోజు మా క్రియలు ఉన్నాయి ప్రభా. ఈరోజు మా ప్రవర్తన ఉంది ప్రభా. మా జీవితాలు ఆ రీతిగా ఉంటే, ఒకవేళ నేనుంటే ఆ రీతిగా నాయన ఇక్కడ కూడి ఉన్న వారిలో ఎవరైనా ఉంటే తండ్రి మమ్మల్ని అందరినీ కనికరించండి, మమ్మల్ని అందరినీ మీరు క్షమించి నాయన తండ్రి మాలో ఉన్న ప్రతి పాపాన్ని తొలగించి మరలా నాయన మీ సన్నిధిలో మమ్మల్ని నూతన పరిచి నాయన తండ్రి నవీన స్వభావాన్ని మాకు అనుగ్రహించి మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చి ఇకనైనా జీవించిన కాలం అంతా ప్రభు మీరు పరిశుద్ధులు కనుక మేము కూడా పరిశుద్ధంగా జీవించుటకు నాయన మీ కృపా సహాయం నాయన ఇక్కడ కూడి ఉన్న నాకు మా అందరికీ అనుగ్రహించమని అట్టి కృపను నాయన ఈ దినం మీరు మాకు అనుగ్రహించాలని మేము సంపూర్ణముగా నమ్ముచు నీ యందు విశ్వాసం ఉంచి నిన్ను మహిమపరుస్తున్నాం నాయన. నీ నామాన్ని ఘనపరుస్తూ నీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ Jesus Christ పరిశుద్ధ నామంలో ప్రార్థించి నిన్ను అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నాలుగు మాటలు నేర్చుకుంటే మనం ముగింపుదానికి కొందరు.